రాష్ట్రవ్యాప్తంగా ఈనాడు వసుంధర కుటుంబం ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఉత్సాహంగా జరిగాయి. పోటీల్లో పాల్గొన్న విద్యార్థులు సందేశాత్మకంగా రంగవల్లులను తీర్చిదిద్దారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈ పోటీలు నిర్వహించారు. ఈనాడు సంస్థ ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని పోటీల్లో పాల్గొన్న వారు కోరుతున్నారు.
వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరు వేదవ్యాస డిగ్రీ కళాశాలలో నిర్వహించిన రంగవల్లికల పోటీలు అందరినీ ఆకట్టుకున్నాయి. పోటీల్లో కళాశాల విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. సంక్రాంతి పండుగ విశిష్టత ముగ్గు, చెట్లను సంరక్షించి పర్యావరణాన్ని కాపాడాలనే సందేశమిస్తూ వేసిన ముగ్గులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ముగ్గుల పోటీలో నెగ్గిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈనాడు సంస్థ ముగ్గుల పోటీ నిర్వహించడంపై విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు.
ఈ పోటీలు జరగడం చాలా సంతోషంగా ఉంది. నేను వేసిన ముగ్గు వచ్చేసి రైతు కుటుంబం గురించి వేశాను. మాకు ఈనాడు వారు పోటీలు నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది.
ఈనాడు సంక్రాంతి సంబరాలు 2025 మా కాలేజీలో జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటివి ఎప్పుడు మేము పార్టిసిపేట్ చేయలేదు. ప్రతిదీ మా కాలేజీలో తీసుకొని ఇలానే చేయాలని కోరుకుంటున్నాం. మేము సంక్రాంతి సంబరాలు ముగ్గు వేసి సెకండ్ ప్రైజ్ తీసుకున్నాను.
ముందుగా ETV వారికి ధన్యవాదాలు. ఇలాంటి మంచి ఎన్నో కార్యక్రమాలు కూడా ఇంకా నిర్వహించాలని కోరుకుంటున్నాను. నేను ఈ ముగ్గుల పోటీలో చెట్లని కాపాడడం గురించి ముగ్గు వేశాను. నాకు థర్డ్ ప్రైజ్ ఇచ్చారు.
ఈనాడు సంక్రాంతి సంబరాలు కార్యక్రమాన్ని మా కాలేజీలో నిర్వహిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. కాలేజీ లెవెల్లో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడము ఫస్ట్ టైము. మా పిల్లలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా నిర్వహించాలని ఈనాడు వారిని కోరుకుంటున్నాను.
బాపట్ల జిల్లా చీరాల సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ కళాశాలలో ముగ్గుల పోటీలు జరిగాయి. సంక్రాంతి సంబరాలు బాపు బొమ్మల పేరిట నిర్వహించిన రంగవల్లుల పోటీల్లో 90 మంది విద్యార్థులు పాల్గొని అందమైన ముగ్గులు వేశారు. అనేక రంగులతో వేసిన ముగ్గులను న్యాయ నిర్ణేతలు తిలకించి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థినులు చేసిన నృత్యాలు అలరించాయి. మరెన్నో పోటీ కార్యక్రమాలు నిర్వహించాలని విద్యార్థులు కోరారు.
ఈనాడు వాళ్ళు ఈ రోజు ముగ్గులు పోటీ నిర్వహించారు. ఆ ముగ్గులు పోటీ చాలా బాగుంది. చాలా మంది పార్టిసిపేట్ చేసి బాగా ముగ్గులు వేశారు. సో కాబట్టి ఇలాంటి పోటీలు ఇంకా నిర్వహించాలని మా కాలేజీలో అనుకుంటున్నాను.
ఈ ముగ్గుల పోటీలు జరగడానికి చాలా ఆనందంగా ఉంది. ఈనాడు వాళ్ళు బాగా ఇన్స్పైర్ చేయడానికి ఈ ముగ్గురు పోటీ బాగా పెట్టారు.
ఈరోజు మా కాలేజీలో ముగ్గుల పోటీ జరిపినందుకు ఈనాడు వారికి మా నమస్కారాలు. ఈనాడు వారు యూత్ని ఎంకరేజ్ చేస్తూ చాలా కార్యక్రమాలు జరుపుతున్నారు.
ఇప్పుడే సంక్రాంతి చూసినట్టు ఉంది. ఇలానే ఈనాడు వాళ్ళు యూత్ ని కూడా చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇది మాకు బాగా నచ్చింది.
ఇక్కడ ఈ రోజు ఈనాడు వాళ్ళ కాంపిటీషన్, ముగ్గులు పోటీ కాంపిటీషన్ పెట్టారు మా కాలేజ్ లో. మేమందరం కలిసి పార్టిసిపేట్ చేసాము. చాలా హ్యాపీగా చేసాము. అందరం కలిసి ఫ్రెండ్స్ తో చాలా ఎంజాయ్ చేసాము.
నెల్లూరు జిల్లా కందుకూరు ఇంజనీరింగ్ కళాశాలలో ముగ్గుల పోటీలు కోలాహలంగా సాగాయి. 200 మంది విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని వేసిన ముగ్గులు ఇంద్రధనస్సును తలపించాయి. కళాశాల ప్రాంగణమంతా కొత్త అందాలను సంతరించుకుంది. ఒకరిని మించి ఒకరు పోటీపడి ముగ్గులు వేశారు. విజేతలకు కళాశాల యాజమాన్యం బహుమతులు అందజేసింది.